నాదరి చేరి నన్నాదరించి నా చెంత నిలిచితివే. నా శ్రమలలో నన్ను హత్తుకుని కన్నీరు తుడిచితివే. నాదరి చేరి నన్నాదరించి నా చెంత నిలిచితివే. నా శ్రమలలో నన్ను హత్తుకుని కన్నీరు తుడిచితివే. నా మంచి స్నేహితుడా, నా మంచి సమరయుడా, నా మంచి స్నేహితుడా, నా మంచి సమరయుడా, నీ ప్రేమకు సాటి లేరయా, నీ ప్రేమను వర్ణించలేనయా, నీ ప్రేమకు సాటి లేరయా, నీ ప్రేమను వర్ణించలేనయా.
మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, అనుదిన జీవవాక్యము ద్వారా దేవుడు ప్రతి దినం మనతో ఆయన మాట్లాడుతున్న దానిని బట్టి దేవునికి మహిమా ఘనత ప్రభావాలు ఆయనకి చెల్లునుగాక. దేవుడు మంచివాడు. ఆయనను ప్రేమించు వారినందరినీ కూడా ఆయన ఎన్నడూ విడిచిపెట్టేవాడు కాదు. ప్రతి విషయంలో కూడా తన కనికరాన్ని మనపై చూపిస్తూ ఆయన మనలను బలపరుస్తూ కాపాడుతున్న దేవునికి ఎంతైనా మనం స్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథము 17వ కీర్తన, కీర్తనల గ్రంథం 17వ కీర్తన 9వ శరణాన్ని చదువుదాం. ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టు కాపాడుము. నన్ను చుట్టుకును నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. ప్రియులారా, చదవబడిన ఈ వాక్య భాగంలో కీర్తనాకారుడు మాట్లాడుతూ ఆయన ఏమంటున్నాడు అనంటే, ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడు అని మాట్లాడుతున్నాడు. నిజమే ప్రియులారా, మానవుని జీవితంలో కన్ను అనేది నయనం చాలా ప్రధానము. ప్రియులారా, దేహమునకు దీపము కన్నే అని దేవుడు అంటాడు.
ఈ కన్నే లేకపోతే ప్రపంచాలు మనం చూడలేం కదా, అంతా చీకటే. అందుకే దేవుడు ఇక్కడ ఏమంటున్నాడు, భక్తుడు ఏమంటున్నాడంటే, ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము అని మాట్లాడుతున్నాడు. అంటే కనుపాపను ఏ విధంగా మనం కాపాడుకుంటామో, ఇప్పుడు మన కంటిలోనికి దుమ్ము కానీ ధూళు కానీ ఏమైనా వెళ్లకుండా మన కనుపాప కాపాడుతూ ఉంటుంది. ఉదాహరణ మనం ఆలోచన చేస్తే, ఎవరైనా మనల్ని అట్లాగ కంటి మీద కొట్టాలని అట్లా చేయబెట్టినప్పుడు మనకి తెలియకుండానే కళ్ళు మూతలు పడతాయి కదా. నిజమే, ఒకడు తన కంటి పాపను కాపాడుకున్నట్లుగా దేవుడు మనలను కాపాడేవాడు ఆయన. దేవుడు నిన్ను రక్షించేవాడు ఆయన. ఏ ప్రతి విషయంలో కూడా ఆయన నిన్ను కాపాడుతూ కనికరిస్తున్నవాడు ఆయన. అందుకే ఇంకా మనం మాట్లాడితే గనుక, లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము అని మాట్లాడుతున్నాడు. నన్ను ఎవరైతే లయపరచాలనుకుంటున్నారో అలాంటి దుష్టులను పోగొట్టి కాపాడు అని మాట్లాడుతున్నాడు. నిజమే, నీ జీవితంలో అనేక దుష్టులు అనేకమైనటువంటి రీతులుగా నిన్ను బాధపడుతున్నప్పుడు, నిన్ను కష్టపెడుతున్నప్పుడు, ప్రియులరా, నీ జీవితంలో ఆ భయం చేత, ఆ కలవరము చేత, కన్నీళ్ల చేత నువ్వు బాధించబడుతున్నప్పుడు దేవుడు అంటాడు కదా, కనుపాపను కాపాడుకున్నట్లుగా నేను నిన్ను కాపాడుతాను. అందుకే ఆయన అంటాడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అనని. నిజమే, నిన్ను కాపాడేవాడు కునుకడు నిద్రపోడు అంటే, నీవు ఆయన నిద్రపోయాడు అనంటే పరిస్థితులు ఎలా ఉంటాయి తెలుసా? దోణిలో ఏసయ్య నిద్రపోయాడు, తుఫాన్ వచ్చింది. సిలువలో ఏసయ్య తన ప్రాణాన్ని పెట్టారు. ఆయన పెట్టినప్పుడు భూకంపము కలిగింది. ప్రియులరా, మన వాక్యం సెలవిస్తుంది, నీ జీవితంలో కూడా నిన్ను కాపాడడానికి ఆయన తన దూతలను కావలా పెడుతున్న దేవుడు ఆయన. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావల ఉండే వారిని రక్షించును అని. అందుకే మనం ఆలోచన చేస్తే 91వ కీర్తనలు అంటాడు, ఏ తెగులు నీ గుడారాన్ని సమీపించదు, ఏ అపాయము నీకు రాదు అని మాట్లాడతాడు. కాబట్టి ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో వింటున్న వాక్యాన్ని బట్టి నీ జీవితంలో ఏ పరిస్థితుల్లో నువ్వు నలిగిపోతున్నావో, ఏ సమస్యలో నువ్వు కృంగిపోతున్నావో, ఏ సమస్య చేత ఏ శత్రువు నిన్ను తరుముతున్నాడో ఆ శత్రువు చేతిలో నుండి కాపాడి రక్షించగలిగిన దేవుడు ఆయన. అందుకే వాక్యం ఏమంటుందో తెలుసా? నన్ను చుట్టుకును నా ప్రాణ శత్రువుల చేత. ప్రాణ శత్రువులు, శత్రువులు వేరే, ప్రాణ శత్రువులు వేరే.
ప్రియులరా, శత్రువులంటే మనమంటే నచ్చనోళ్ళు, మన మీద ద్వేషాన్ని పెంచుకున్న వాళ్ళు, నువ్వు ఎదుగుతున్నప్పుడు, నువ్వు బాగుపడుతున్నప్పుడు వారవలేనటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామంది నీకు ఎలాగైనా నిన్ను అణిచేయాలని, ఎలాగైనా నిన్ను పాడు చేయాలని, ఎలాగైనా నిన్ను అనగదొక్కేయాలని, ఎదగకుండా చేయాలని చూస్తారు. వాళ్ళు వేరే. కానీ ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడు తెలుసా? ప్రాణశత్రువులు అని అంటున్నాడు. అంటే తనతో కలిసి ఉన్న వాళ్ళే, తన స్నేహితులే, తన ఫ్రెండ్సే, తనతో ఉన్నటువంటి వాళ్ళే ఏమైపోయారు అని అంటే ప్రాణశత్రువులు అయిపోయారు. కనుక ఇక్కడ వాక్యం ఏముంటుంది? ప్రాణశత్రువుల చేత చిక్కకుండను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాయి అని మాట్లాడుతున్నాడు. నీ రెక్కల నీడ క్రింద నన్ను దాయి అని మాట్లాడుతున్నాడు. నిజంగా మనం ఆలోచన చేస్తే కనుక భక్తుడైనటువంటి దావీదు జీవితంలో కూడా జరిగిన సంఘటన ఏమిటి అని అంటే, మన వాక్యము సెలవిస్తున్న విషయం ఏమిటి అనంటే, మొదటి సమూయేలు గ్రంథం 24వ అధ్యాయము 11వ వచనంలో చూస్తే గనుక, నా తండ్రి చూడుము, ఇదిగో చూడుము, నిన్ను చంపక నీ వస్త్రపు చెంగు మాత్రమే కోసి తిని, కనుక నా వలన నీకు కీడు ఎంత మాత్రమును రాదనియు, నాలో తప్పిదం ఎంత మాత్రము లేదనియు నీవు తెలుసుకునవచ్చును. నీ విషయమై నేను ఏ పాపమును చెయ్యని వాడనై ఉండగా నీవు నా ప్రాణము తీయవలనని నన్ను తరుముచున్నావు దావీదు అంటాడు. నిజంగా మనం గమనిస్తే ప్రాణశత్రువులు ఎవరంటే, తను ఏ విషయములో మేలు చేశాడో, ఇశ్రాయేలు ప్రజలకి న్యాయము తీర్చాడో, వాళ్ళు 40 రాత్రులు 40 పగళ్ళు గొల్యాతొచ్చి మరి దూషిస్తూ ఎవడైనా దమ్మున్నవాడు ఎవడైనా రండ్రా అని అంటే ఎవ్వడూ వెళ్ళలేని పరిస్థితుల్లో దావీదు వెళ్ళి విజయం సాధించి వస్తున్నప్పుడు స్త్రీలు అన్నారు, సౌలుకు వేల కొలది దావీదుకు 10,000 కొలదని పాట పాడిన వెంటనే సౌలులో విషపు చూపు వచ్చింది, సౌలులో స్వార్థం వచ్చింది, సౌలులో అసూయ వచ్చింది. ఎలాగైనా దావీదును అడ్డు తొలగించుకోవాలనుకున్నాడు. దావీదుకి ఎవరు? దావీదుకి సౌలు మాంగారు అవుతాడు, తన కూతురునిచ్చినటువంటి మామ. అలాంటి మామే దావీదు అల్లుడైనటువంటి దావీదును చంపాలనుకుంటున్నాడు అంటే మరి ప్రాణశత్రువులు కాక ఇంకేమవుతారు? నీ ఇంటిలోళ్ళే, నీ ప్రాణ స్నేహితులే, నీ కుటుంబస్తులే ఎలాగైనా సరే నీ ఎదుగుదలను పాడు చేయాలని చూడొచ్చు. నీ ఎదుగుతున్నప్పుడు ఎలాగైనా నిన్ను కూలదోయాలని, పడగొట్టేయాలని, ఏ విషయంలోనైనా నీ జీవితాన్ని పాడు చేయాలని అనేక ప్లాన్లు, అనేక పన్నాగాలు పన్ని ఉండొచ్చు. దేవుడు అంటాడు కదా, నిన్ను కాపాడేవాడు ఆయన, నిన్ను కనికరించేవాడు ఆయన, ఆయన నీకు సహాయం చేసేటటువంటి వాడు. అందుకే మనం ఆలోచన చేస్తే ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లుగా నేను నిన్ను కాపాడుతాను అని మాట్లాడతాడు. కాబట్టి ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో మరొక వాక్యాన్ని చదువుకుందాం ఒకసారి. మొదటి దినవృత్తాంతాలు 17వ అధ్యాయము 9వ వచనం. మరియు నేను నా జనులైన ఇశ్రాయేలుల కొరకు ఒక స్థలము ఏర్పరిచి వారిని నాటుదును, వారు మరీ తిరుగులాడక తమ స్థానమందు కాపురముందురు. పూర్వమందు జరిగినట్లును నా జనులైన ఇశ్రాయేలుల మీద నేను న్యాయాధిపతులు నియమించిన కాలం మొదలుకుని జరుగుచు వచ్చునట్లు దుష్టులు, ఇక్కడ చూడండి, దుష్టులు వారిని ఇక శ్రమ పెట్టకుందురు. ఆమేన్. దుష్టులు వారిని శ్రమ పెట్టక ఉందురు. కీర్తన 7:5లో కూడా శత్రువు నన్ను తరిమి పట్టుకును నిమ్ము, నా ప్రాణమును నేలకు అణగద్రొక్క నిమ్ము, నా అతిశయాస్పదమును మంటిపాలు చెయ్యనిమ్ము, నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించి తిని కదా మాట్లాడుతున్నాడు దావీదు. నిజమే, నీ జీవితంలో కూడా అనేక రీతులుగా నీకు మేలు చేసే ఉండొచ్చు, ఉపకారం చేసే ఉండొచ్చు. అలాంటి పరిస్థితుల్లో నీకు వాళ్ళు కీడు చేయొచ్చు, వాళ్ళు నిన్ను ఎలాగైనా అనగదొక్కేయాలని చూడొచ్చు. కానీ నా దేవుడు అలా విడిచిపెట్టేవాడు కాదు. ఎప్పటికైనా నీ జీవితంలో అద్భుతం చేస్తాడు, ఎప్పటికైనా నీ బ్రతుకులో ఉన్నతమైన కార్యం చేస్తాడు, ఎప్పటికైనా నీ జీవితాన్ని ఒక ఉన్నతంగా అద్భుతంగా మార్చడానికి ఇష్టపడుతున్నాడు ఆయన. కాబట్టి ఈ సమయంలో నీ జీవితాన్ని ఒకసారి ప్రభుకి సమర్పణ చేసుకో. ఏ పరిస్థితి వచ్చినా దేవుణ్ణి వదిలిపెట్టకుండా, ప్రభువా నువ్వు ఉన్నావు, కార్యం చేయగలవు, అద్భుతం చేయగలవు, నిజమే, నా కనుపాపను కాపాడుకున్నట్లుగా నన్ను కాపాడు ప్రభువా, దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపించు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేస్తే తప్పక నీ ప్రార్థన వింటాడు దేవుడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన తండ్రి, కృపగల దేవానికి కొందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితంలో ఒక అద్భుతమైన కార్యము, ఆశ్చర్యమైనటువంటి కార్యాన్ని మీరు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకుని కృపచేత నింపమని, బలపరచమని యేసు నామములో ప్రార్థన చేసి వేడుతున్నాం తండ్రి. Amen, amen, amen. Praise Lord.